Audio Jungle.
So guys, నేనే సెకండ్ ఇప్పుడు వస్తుంది. Start one.
Lakshmi Manchu గారు వాళ్ళు వచ్చారు, మీ అందరికి టికెట్స్ కూడా ఇస్తారు. మేడం గారు అందరితో కాసేపు మా స్టూడెంట్స్.
ఇదేదో టీవీ ఛానల్ లాగా like some press meet. Hello, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? తెలియని ఎనర్జీ వస్తుంది నాకు కాలేజ్ లోపలికి వస్తూనే. పర్టికులర్గా కాలేజెస్కి ఎందుకు వెళ్తున్నాను, Wife of Ram cinema గురించి ఎందుకు చెప్తున్నాను అంటే it's a very very burning topic. అమ్మాయిలకి జరుగుతున్న అన్యాయం గురించి ఎన్ని రోజులను మనం అలా ఊరుకొని ఏమీ చేయకుండా ఉంటాము అని. Time's up. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మీటూ మూవ్మెంట్ అని, మాకు ఇది సరిపోదని, we are also equal to the other gender అని we been fighting for a long time, but the time has come. ఒక సినిమా ఇలా తీయడం, ఒక సోషల్ కాన్షియస్ మెసేజ్ తోటి తీయడం, మీ అందరినీ ఇన్స్పైర్ చేయడమే నాకు ఇష్టం. సో నేను ఊరికే అలా టికెట్లు ఇచ్చేస్తే బాగోదు కదా. So I thought I will also get entertain. నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేదే కాదు. సో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారా ఇక్కడ? చాలామంది ఉన్నారు. సో నా కోసం ఎవరెవరైనా ఒక డైలాగ్ అయినా ఒక పాట అయినా, ఇప్పుడు ఎవరు లేరా? ఫస్ట్ ఇయర్స్ అంత తుస్సా? Really? No song? Nobody can sing, nobody can dance,
Girls నీకే ఒక్క
dialogue, ఒక పోయట్రీ, ఒక ప్లే, ఒక some what? First years, only first years. The come come. Of course it had to be a girl. మేము మేము ఫస్ట్ వస్తేనే మళ్ళీ మీరు ఫాలో అవుతారు కదా బాయ్స్. పాటైనా పాడండి, నేను ఆ పాటలే అక్కర్లేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.